అందరికీ నమస్కారం. నా పేరు కాలం విశ్వకన్నా, BKS జాతీయ అధ్యక్షుడిని. ప్రతి ఒక్కళ్ళు పోస్టులు ఒకటి పెడుతున్నారు. తెలుగుదేశం అధిష్టాన వర్గం వాళ్ళు ఏం మాట్లాడినా సస్పెండ్ చేయదు, జనసేన పార్టీ మాత్రం టీడీపీ వాళ్ళు ఏమనంటే సస్పెండ్ చేస్తుంది వెంటనే అని చెప్పి. అది వాళ్ళ పార్టీ సిద్ధాంతం, ఇది జనసేన సిద్ధాంతం. ఎవరు పార్టీ లైన్ వాళ్ళకు ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? కూటమిలో ఎలాంటి విభేదాలు జనసేన పార్టీ వల్ల రాకూడదు, మనమంతా కూడా నిజాయితీగా ముందుకెళ్ళాలి ఈ రాష్ట్రం డెవలప్మెంట్ కోసం అని చెప్పి తను ఎన్నో త్యాగాలు చేసి ఎవరిని మాట్లాడినా బరాయించి ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్ గారు. ప్రతి ఒక్క జన సైనికుడు అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు అంటారు మనకి ఎమ్మెల్యే సహకరించట్లేదు, లేకపోతేనేమో టీడీపీ నాయకులు సహకరించట్లేదు అన్నారు. మనం పదిహేనేళ్ళు ప్రతిపక్షంలో ఉండి పవన్ కళ్యాణ్ గారితో పాటు అనేక ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి మనం జనసేన పార్టీని ముందుకు తీసుకొచ్చాం. ఆ ఒక్క విషయాన్ని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మర్చిపోకూడదు. నేననేది ఏంటంటే, మనం పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేసి ఉన్నారు ఆల్రెడీ. కొత్తగా మళ్ళీ ఇవ్వాల కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ప్రకటించడం జనసేన పార్టీ కంటే ప్రతి గ్రామంలో కూడా జనసేన కమిటీలు ఉన్నాయి. మనకి కమిటీలు లేకుండా ఏం లేవు. మనం కూటమిలో ఉన్నా కూడా ప్రజా సమస్యల మీద పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేయొద్దని మనకేం చెప్పలా. ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి అని చెప్పి ఆయన చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నా కూడా ఆయన ప్రజా సమస్యల మీద ఈరోజు కూడా ఆయన ఆయన అధికారం అధికారం లేకపోయినా ఒకేలాగా ఉంటారు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఆయన అధికారం కోసం అరువు దాసే మనిషి కాదు ఆయన. ఆయన అధికారం ఉన్నా అలాగే ఉంటారు, అధికారం లేకపోయినా అలాగే ఉంటారు. దీన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు జనసేన పార్టీ తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే, కూటమికి వ్యతిరేకంగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేస్తున్నారు అన్నారు. కూటమికి తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే అన్నారు తప్పితే ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తే అని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా అనలేదు. మనం పదవుల కోసం కాదు, పవన్ కళ్యాణ్ గారి కోసం మనం జనసేన పార్టీలో ఉన్నాం. ఎందుకంటే ఆయన ఒక నిజాయితీ గల నాయకుడు. ఆయన వెనకాల మనందరం ఒక వానర సైన్యలాగా ఉండి ఆయన నాయకత్వాన్ని బలపరిచి మనం అనేక మంది అనేక ప్లాట్ఫామ్ల నుంచి పవన్ కళ్యాణ్ గారి కోసం ఫైటింగ్ చేయాలి తప్పితే మనం ఎవరు అధైర్యపడకూడదు. మన యొక్క గోల్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని ఉన్నతమైన స్థానంలో చూడాలి.